Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. జాబాలి నాస్తికవాదంతో రాముడికి చెప్పే మాటలు నిన్న వింటున్నాం కదా. హాయిగా వెళ్ళి పట్టాభిషేకం చేసుకో, అయోధ్య నీ కోసం ఎదురు చూస్తోంది. మరి ఉత్తమమైన రాజభోగాలు అనుభవిస్తూ దేవేంద్రుడిలాగా అయోధ్య నగరంలో విహరించు అని దశరథుడికి నీకు కూడా ఏ సంబంధం లేదంటూ చెప్తున్నాడు కదా. అలాగే మరి దశరథుడు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయాడు, వేరే విశేషం ఏమీ లేదు. ఇది మానవులందరికీ స్వభావం. కానీ నువ్వు మాత్రం లేని సంబంధం కల్పించుకొని బాధపడుతున్నావు. మరి ఒకరు అన్నం తింటే ఎక్కడో దేశాంతరంలో ఉండే మరొకటి దేహాన్ని అది పొంది ఉపయోగపడేటట్లు అయితే దూరదేశంలో ఉండే వారికి వాడి పుత్రాదులు శ్రాద్ధం పెడితే పెడతారు. అలా శ్రాద్ధంతో భుక్తమైన అన్నం దూరదేశంలో ఉన్న వారికి దారిభత్యం కావచ్చు. దేవతలను ఆరాధించడం, దానాదులను చేయడం, యజ్ఞయాగాదులను దీక్షబూనడం, తపస్సు చేయడం ఇవన్నీ కూడా విడిచిపెట్టు అని చెప్తున్నాడు జాబాలి. అయితే పరలోకం అనేది లేదని తెలుసుకో, ప్రత్యక్ష ఫలమైన రాజ్యభోగాలు అనుభవించు, పరోక్ష ఫలమైన పితృవదన పరిపాలనా ధర్మం విడిచిపెట్టు, భరతుడి ప్రార్థన విని వెంటనే రాజ్యం అంగీకరించు అని జాబాలి చెప్తున్నాడు రాముడికి. అలా చెప్పినప్పటికీ కూడా రాముడు తనకు గల వైదిక ధర్మంలో శ్రద్ధ ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదుట. మహాత్మా, నీవు నాకు ప్రియమైన పట్టాభిషేకం చేయాలన్న కోరికతో చెప్పిన మాట యుక్తమైందిగా కనిపిస్తున్నదే కానీ ఇది చాలా అయుక్తం. హితంలా ఉన్నదే కానీ కీడు తెచ్చేది. మర్యాద లేనివాడు, దురాచారుడు, ఆచారం అవలంబించేవాడు అయిన మానవుణ్ణి సత్పురుషులు ఎంత మాత్రం గౌరవించరు. మరి మంచి కులంలో పుట్టినా, చెడు కులంలో పుట్టినా, పరాక్రమశాలి అయినా, భయశీలుడైనా, పరిశుద్ధుడైనా, అపరిశుద్ధుడైనా అతని ఆచారాన్ని బట్టే కదా తెలుస్తుంది. మరి శుభకరమైన ధర్మాన్ని విడిచి నీవు చెప్పినట్లు లోక సంకర కారణమైన అధర్మాన్ని అవలంబిస్తే లోకం మెచ్చుతుందా? నా ప్రతిజ్ఞ విడిచి నువ్వు చెప్పినట్లు అధర్మం అనుసరిస్తే ఆ తర్వాత నా మాట ఎవరు వింటారు? నాకు ఏ ఉపాయం వల్ల స్వర్గం కలుగుతుంది? నువ్వు చెప్పినట్లు అధర్మం అనుసరిస్తే జనమంతా చెడిపోతారు. రాజును అనుసరించే కదా జనం ఉంటారు. మరి దయే ప్రధానమైన శాశ్వతమైన రాజధర్మం సత్యరూపమైంది కాబట్టి ఆ సత్యంలోనే లోకమంతా ప్రతిష్ఠితమై ఉంది. మరి అలాంటి సత్యాన్ని ఎలా వదిలిపెడతాను? అసత్యం చెప్పేవాడు అస్థిర హృదయుడు. మరి వీనికి అస్య కవ్యాలు ఇచ్చిన దేవతలు కానీ పుత్రదేవతలు కానీ అంగీకరించరని విని ఉన్నాం కదా అని రాముడు కూడా ఎన్నో విధాల అన్నీ తెలియజేస్తున్నాడు జాబాలికి. అలా రాముడు యుక్తిగా జాబాలి వాదాన్ని ఖండించి ఇంకా జాబాలితో అంటున్నట్ట, సత్యం, ధర్మం, పరాక్రమం, భూతదయ, ప్రియభాషణం, దేవతార్చన, బ్రాహ్మణ పూజ, అతిథి సత్కారం ఇవన్నీ స్వర్గానికి మార్గాలని సత్పురుషులు చెబుతారు. కాబట్టి బ్రాహ్మణోత్తములంతా ఐకమత్యంతో వారి వారి వర్ణాశ్రమ ధర్మాలను నిర్వర్తిస్తూ స్వర్గాది దివ్యలోకాలు పొందాలని కోరుతున్నారు. మరి నువ్వు వేద విరుద్ధమైన బుద్ధి కలవాడవు. వైదిక వేషం వేసుకొని అంతరంగంలో మహానాస్తికుడవై నాస్తిక మతం బోధిస్తున్నావు. నిన్ను దగ్గరకు తీసే నా తండ్రి కూడా నింజుడే అవుతున్నాడు అని రాముడు జాబాలిని అంటున్నాడనమాట. మరి నీకంటే ఉత్తమమైన వారు అనేక మంది శుభకర్మలు చేసి ఇహపరలోకాలలో ఆకాశంలో చంద్ర నక్షత్ర రూపమగు దివ్యస్థానంలో తేజరిల్లుతున్నారు. అందువల్ల ద్విజులు యాగాది శుభకర్మలు చేస్తారు. ధార్మికులైన మునులు వారితో సహవాసం చేసేవారు ఎంతో పూజ్యులు. రాముడు ఇలా చెప్పగానే అది విని జాబాలి రోషంతో అంటున్నట్ట, నేను నాస్తిక మతం చెప్పలేదు, నేను నాస్తికుణ్ణి కాదు, పరలోకం లేదని నా అభిప్రాయం కాదు. నాస్తికులు ఎవరైనా నాస్తిక యుక్తులు చెబుతుంటే అవన్నీ నేను ఖండిస్తాను. మరి ధర్మ సంకటం వచ్చినప్పుడు మాత్రం ఎలాగైనా కార్యం కావాలని ఇలా నాస్తిక మహా ఉపన్యాసం చేస్తాను, అంతేకాని వేరే కాదు. నిన్ను అయోధ్యకు మళ్ళించి పట్టాభిషేకం చేయించాలనే తలంపుతో ఇలాంటి మాటలు మాట్లాడేనే కానీ మరింకేమీ కాదు అని జాబాలి స్పష్టంగా చెప్పాట. అప్పుడు జాబాలి మాటలకు రాముడికి కోపం వచ్చిందని తెలుసుకొని వశిష్ఠుడు రాముణ్ణి చూసి అంటున్నట్ట, జాబాలి కూడా మానవులు పరలోకం పొందుతారని, పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ లోకానికి వస్తారని తెలుసు. అతను నాస్తికుడు కాడు. ఏ విధంగానైనా నిన్ను మళ్ళీ అయోధ్యకు వచ్చేలా చేయటానికి ఆ మాటలు చెప్పాడు. రామా, నేను నీకు లోకోత్పత్తి విధానాన్ని అంతా చెబుతాను విను అని మరి వశిష్ఠుడు చెప్పటం మొదలుపెట్టాట. ఈ భూమిని సృష్టించిన తర్వాత భూమి అంతా నీరే నిండి ఉంది. అందులో బ్రహ్మదేవుడు, దేవతలు పుట్టారు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపంలో అవతరించి ఈ భూమిని ఉద్ధరించాడు. తరువాత బ్రహ్మ పండితులైన అతని పుత్రులు మరీచ్యాదులతో కలిసి ఈ ప్రపంచం అంతా సృష్టించారు. మరి పరబ్రహ్మం వల్ల శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు అయిన బ్రహ్మ పుట్టాడు. మరి బ్రహ్మకు ఎవరు? మరీచి జన్మించాడు. మరీచికి కశ్యపుడు పుట్టాడు. మరి కశ్యపుని కుమారుడే ఈ సూర్యుడు. ఆ సూర్యునికి వైవస్వత మనువు జన్మించాడు. అతడే మొదటి ప్రజాపతి. మరి చూసారంటారా, మనమంతా కూడా చదివేటప్పుడు ఏం చదువుతాం? వైవస్వత మన్వంతరే అని చదువుతాం కదా, అదనమాట. అతనికి విశ్వావసు పుట్టాడు. ఈ భూమి యావత్తు ఇక్ష్వాకుడికి వైవస్వత మనువు ఇచ్చాడు. ఆ ఇక్ష్వాకుడే అయోధ్యకు మొదటి రాజు. ఇక్ష్వాకుడి కుమారుడు కుక్షి. కుక్షికి నిరుక్షి పుట్టాడు. మరి అతనికి ఎవరు? బాణుడు పుట్టాడు. ఆ బాణుడికి అనరణ్యుడు జన్మించాడు. అతని పాలనలో వర్షాలు చక్కగా కురిశాయి. దుర్భిక్షం అనేదే లేదు, దొంగతనాలు లేవు. అనరణ్యుడికి పృథువు పుట్టాడు. ఆ పృథువుకు త్రిశంక మహారాజు జన్మించాడు. ఆ త్రిశంకపు విశ్వామిత్రుడి మహిమ వల్ల బొందితో స్వర్గానికి వెళ్ళాడు. త్రిశంకు స్వర్గం అంటాం కదండి, ఆ త్రిశంకుడు ఈ ఇక్ష్వాకు వంశంలో వాడు. త్రిశంకుడికి యవనాసుడు జన్మించాడు. అతను దుందు అనే రాక్షసుణ్ణి చంపటం వల్ల అతనికి దుందుమారువు అనే పేరు కూడా వచ్చింది. మరి యవనాసుడికి మాంధాత పుట్టాటండి. మాంధాతకు సుగంధి, సుగంధికి ధ్రువనంది, ప్రజే ప్రసేనజిత్తు అని ఇద్దరు కొడుకులు. మరి ధ్రువసంధికి ఎవరు జన్మించాడు? భరతుడు జన్మించాడు. ఆ భరతుడికి అసితుడు పుట్టాడు. మరి భరతుడు, భరతుడి గురించి తెలుసు కదండి. మన భరతదేశం, ఇది భారతదేశం అంటాం కదండి, భరతదేశం. ఈ భరతుడు మూలంగానే భరతదేశం అనే పేరు స్థిరపడింది. అలాగా అందరి గురించి వాళ్ళ వంశ పూర్వపరాల పూర్వాపరాల గురించి మొత్తం వశిష్ఠుడు చెప్తున్నాడు రాముడికి. అయితే చెప్తూ హిమత్పర్వతం మీద ఉన్నాడు ఎవరు? భృగువంశుడైన చ్యవన మహర్షి. మరి విషభక్ష్యం తిన్న అసితుడి భార్య కాళింది ఆ చ్యవన మహర్షి దగ్గరకు వెళ్ళి పుత్రార్థి అయ్యి నమస్కారం చేసిందిట. అప్పుడు చ్యవనుడు, నీకు లోకప్రసిద్ధుడు, ధార్మికుడు, వంశకర్త అయిన కొడుకు పుడతాడని చెప్పాట. ఆ కాళింది గర్భాన ఎవరు పుట్టాడంటే సగరుడు పుట్టాడు. మరి సగరుడి ఎంత గొప్పవాడు, విషంతో పుట్టడం వల్ల అతనికి ఆ పేరు వచ్చిందిట. ఆ సగరుడు అశ్వమేధ యాగాలు చేసి యజ్ఞాశ్వాన్ని వెదికే నిమిత్తం సముద్రాన్ని తవ్వించాటండి. సగరుడి కుమారుడు అసమంజుడు. అతడు పాపం చేసి సగరుని ఆగ్రహానికి గురై అరణ్యాలకు వెళ్ళాట. మరి ఈ వంశాచారం అంతా చెప్తున్నాడు కదా, అలాగా చెప్తూ అంబరీషునికి నహుషుడు జన్మించాడు. నహుషునికి నాభాగుడు పుట్టాడు. నాభాగుడికి అజుడు, సూరతుడు అనే ఇద్దరు కొడుకులు. మరి వారిలో అజుడికి పుట్టాడండి ధర్మాత్ముడైన దశరథ మహారాజు జన్మించాడు. ఆ మహారాజుకి జ్యేష్ఠపుత్రుడివి నీవే రామ, కాబట్టి నువ్వు రాజు కాదగిన వాడవు. రాజ్యము చేపట్టి ప్రజలను పాలించు. ఇక్ష్వాకు వంశంలో జ్యేష్ఠపుత్రుడు రాజవడమే ఆచారం. పెద్దవాడుండగా కనిష్ఠుడు పట్టాభిషేకం చేసుకోవడానికి అర్హుడు కాడు. జ్యేష్ఠుడికే ఆ అర్హత. నీవు వంశాచారాన్ని చెడగొట్టకూడదు. నీ తండ్రిలాగే ఈ భూమండలాన్ని పాలించు అని చెప్పాడు వశిష్ఠుడు. చూసాడా అండి, ఆస్తిక ఆస్తిక వేదానికి నాస్తిక వేదానికి ఎంత తేడా ఉందో. మరి అదేమో కొట్టినట్టుగా ఉంది జాబాలి చెప్పింది. జాబాలి ఉద్దేశం కూడా తప్పుడు మార్గంలో నడిపించాలని కాదు, ఎలాగైనా రాముణ్ణి అయోధ్యకు తీసుకొచ్చి పట్టాభిషిక్తుణ్ణి చేయాలి అని. అప్పుడు రాముడు ఎదురు తిరిగి చెప్తుంటే దాన్ని సరిదిద్దడానికి వశిష్ఠుడు తమ వంశం యొక్క పూర్వపరాలనంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇదంతా విన్న రాముడు ఏమంటాడు రేపు తెలుసుకుందాం మనం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.